నమస్తే, నేను Priya. Welcome to S P news. Ramachandrapuram T D P ticket రేపు రేవు సీను, రాయపురెడ్డి రాజా, కాదా వెంకటరమణ, మేడిశెట్టి సూర్యనారాయణ, పోలిశెట్టి చంద్రశేఖర్, వాసుశెట్టి సుభాష్ ఇంకా ఎవరైనా వచ్చి రామచంద్రపురం టీడీపీ ఇన్ఛార్జిగా నేను అధిష్టానానికి తెలియజేయడం వరకు మాత్రమే అని తెలియజేశారు. నేను నాకు కానీ నా భార్యకు కానీ సీటు తెలుగుదేశం తరపున ఇస్తే ముందుగా మీకే తెలియజేస్తామన్నారు. జనసేనకు టికెట్ విషయంలో ఐదు సంవత్సరాల నుండి జనసేన నుండి నియోజకవర్గంలో విస్తృతంగా తిరుగుతున్న పోలిశెట్టి చంద్రశేఖర్ని కాదని నేను ఎవరికీ సీట్ ఇవ్వని ఇవ్వమని సిఫార్సు చేయలేదని ఈ సందర్భంగా తెలియజేశారు.
కానీ ఇటు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ మరి బాగా తయారు చేసి ఇప్పుడు ఎలక్షన్ వచ్చినటువంటి తరుణంలో నిన్నటి దాకా వైఎస్ఆర్ పార్టీ నుంచి అధికారాన్ని అందిపుచ్చుకుని ఒక గ్రామ సర్పంచ్ కానీ ఏవి పదవులు లేకుండా వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి మరి ఈ నియోజకవర్గంలో నాకే నాకు టికెట్ వచ్చింది, నన్ను అధిష్టానం పనిచేసుకోమంది అనేసి అనేసి మరి కొంతమంది కొన్ని ఊళ్ళ దగ్గరికి ఊళ్ళోకి వెళ్ళి మరి కార్యకర్తల్ని అయోమయంలో అయోమయానికి గురి చేస్తున్నారు. మనం అందరం కూడా కలిసి కలిసికట్టుగా రామచంద్రాపురం నియోజకవర్గం టికెట్ అంటే ఇస్తే తెలుగుదేశం పార్టీకి కృషి చేసినటువంటి మూడు సంవత్సరాలుగా కృషి చేసినటువంటి శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే లేక లేకపోయిన యెడల మరి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మాకు వ్యతిరేకం. ఒక గోండాకి ఒక డ్రగ్స్ మాఫియా.
కాకుండా ఈ వాసంశెట్టి సుభాష్ అనేటువంటి వాడికి ఇస్తే మేము పార్టీకి పదవి కూడా రాజీనామా చేయడానికి కూడా సిద్ధపడతాం మేము అందరం కూడా. కాబట్టి అతను ఇవేట కూడా వాళ్ళ తల్లి గారు ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ పదవి కూడా రాజీనామా చేయకుండా ఇక్కడ వైసీపీ కౌన్సిలర్కి కౌన్సిలర్ కూడా రాజీనామా చేయకుండా నాకు పార్టీ టికెట్ వచ్చింది తిరుగుతున్నాడంటే మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి సరైనటువంటి నిర్ణయం తీసుకుని ఈ రామచంద్రాపురం నియోజకవర్గ అభ్యర్థిగా మరి ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా మాకు సమంజసమే. కానీ ఎడల కాపులకు చెందినటువంటి చెందినటువంటి లోకల్ చెందినటువంటి వ్యక్తులు ఇంకా కొద్దిగా కొంతమంది ఉన్నారు. అలాగే ఒకరు రాయపరెడ్డి రాజా గారు కాపులు ఈక్వేషన్లు వస్తే ఆయనకి ఇవ్వండి, లేదు రేవు శ్రీని గారు ఆయన స్థానికుడే, ఆయనకు వస్తే ఆయనకి ఇవ్వండి. అలాగే ఇటీవల జాయిన్ అయినటువంటి తాజా వెంకటరమణ గారు వారికి కూడా ఇవ్వండి. కానీ పార్టీని రెండు పార్టీల్ని బలోపేతం చేసినటువంటి ఎవరైతే చేస్తున్నారో పార్టీని భుజాల మీద మోసుకుని మూడు సంవత్సరాలు ఓడిపో తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోయినటువంటి తరుణంలో మరి ఎవరైతే భుజాలు ఎత్తుకుని పార్టీ మోస్తున్నారో వారికి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ అలాగే పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కానీ అభ్యర్థిగా ఇస్తే ఇక్కడ మేమందరం కష్టపడి పనిచేయడానికి కూడా వెనకాడం. వారిని నెగ్గించే విధంగా పొత్తుల ధర్మంగా మేము రెండు పార్టీలు కూడా కలిసి కలిసిగా పనిచేసి వారిద్దరిలో ఎవరికి ఇచ్చినా సరే మేము గెలిపించి తీరుతామని సభాముఖంగా మేము తెలియపరుస్తూ, మరి అట్లు అట్లా చేయని ఎడల మీరు ఎవరికి ఇచ్చినా సరే వారిని ఓడించినా కూడా సిద్ధపడతామని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అధిష్టానం కూడా నిర్ణయం తీసుకోవాలి. మీరు చెప్పినట్టుగా మేము వింటాం, కొంతవరకే వింటాం. మీరు చెప్పినట్టుగా ఇన్ఛార్జ్ చెప్పినట్టుగా మేము ఎంతవరకు వింటామంటే మేము మేము మా కష్టాన్ని ధారపోసి మోకాళ్ళు అరిగిపోయి మేము పార్టీ పార్టీ కృషి చేసాం. ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని కాకుండా మిమ్మల్ని సంప్రదించకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని సంప్రదించకుండా మీ ఒక నియంతృత్వ ధోరణిలో ఇక్కడ టికెట్ వేరే వాడికి కేటాయిస్తే మీ పార్టీ ఈ రెండు ఈ రెండు పార్టీ ఇన్ఛార్జీలకు చెప్తున్నాం, మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం. మీరు ఇన్ఛార్జీల పదవులు కూడా మీరు రాజీనామా చేసి అలాగే పార్టీ కూడా రాజీనామా చేయాలని ఈ యొక్క వేదిక ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఈ దళిత ద్రోహి సుభాష్ ఎవరైతే ఉన్నాడో డిపాజిట్ రాకుండా కూడా మేము చేస్తామని ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు గారు.
హృదయపూర్వక వందనాలండి. అలాగే నేను కాజులూరు మండలం మహిళా అధ్యక్షురాలండి. మేము విన్నపించుకునేది ఒకటే అండి. పైన ఇతను ఎవరండి? మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశమే లేదండి అసలు. అప్పుడు రాలేదండి సుభాష్ అన్న ఆయన, అప్పుడు రాలేదండి. ఇప్పుడు వచ్చిన వ్యక్తులందరూ అది కాదండి పద్ధతి. అది మేము చెప్పుకునేది ఒకటే అండి. మాకు తెలుగుదేశం బతికిందంటే మేము రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో పనిచేసామండి. ఇతను సుభాష్ ఎవరండి? మా దళితులకు ప్రత్యేక వ్యతిరేక ఇతను. అతను ఎలా వస్తారండి? అతను ఇచ్చారు మాకు సీటు, మీరు రండి అని. మొన్న మా ఆర్యవాటం వచ్చారండి. వచ్చి తిరగబడి ఏ ఇంకా చెప్పలేని మాటలు తిరగబడి మాకు మా గ్రామ ప్రెసిడెంట్ ఉన్నాడండి రాముడు అన్న ఆయనండి, అతని మీద చాలా దారుణంగా మాట్లాడారండి. ఇప్పుడే ఇలా మాట్లాడితే రేపు టిక్కెట్ ఇచ్చిన తర్వాత ఏం మాట్లాడతారండి ఆయన? మా అతను ప్రత్యేక ముద్దాయండి. ఎందుకంటే మా దళిత మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి అతను ఇల్లు కాల్చిన దాంట్లో ప్రధాన ముద్దాయండి. అలాంటి ముద్దాయికి ఎలాగిస్తారండి టికెట్? అలా అయితే మేము ఊరుకోమండి. మేము కూడా ప్రజలమే కానీ మేము కార్యకర్తలుగా ఉన్నామంటే మేము మనుషులమే కదండి. మేము కేటాయించుకుంటేలా మాకు అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే మాకు సరైన మనిషి కావాలని మేము ఎన్నుకుంటామండి. మేము ఎన్నుకున్న మనిషికి మాకు ఇవ్వాలి తప్ప మాకు వ్యతిరేకం ఒక గోండాకి ఒక డ్రగ్స్ మాఫియా చేసిన వాడికి ఎలాగిస్తారండి టికెట్? అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే సరైన వ్యక్తి అంటే ఎవరండి? జనసేన చంద్రశేఖర్ గారా లేకపోతే రెడ్డి సుబ్రహ్మణ్యం గారా? ఈ ఇద్దరండి. ఇక్కడ తెలుగుదేశం బతికింది, జనసేన బతికింది అంటే ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల అయ్యిందండి. అది గుర్తించి పై నాయకులు మా రెడ్డి సుబ్రహ్మణ్యం గారి కన్నా టికెట్ ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ బతికించినందుకు మేము బయటికి వెళ్ళాలంటే చాలా భయపడేవాళ్ళమండి. ఎందుకంటే అది వైసీపీ పార్టీ వాళ్ళు ఎలా మాట్లాడారు, ఎలాగా మమ్మల్ని గాథ చేసేవారు తెలుసండి, ఎలాగా నిందించేవారు. మేము బయటికి రావాలంటే భయపడే రోజులు ఉన్నాయండి. అలాంటి రోజుల నుంచి మమ్మల్ని ఈరోజు ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి నిలబడ్డామంటే అది రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో జరిగింది అది. అంతే కాబట్టి రెడ్డి సుబ్రహ్మణ్యం గారి కన్నా టికెట్ ఇవ్వాలా లేదా చంద్రశేఖర్ గారి కన్నా ఇవ్వాలా? దళిత ద్రోహి అతనికి ముందే వ్యతిరేక ఇచ్చారంటే మేము వ్యతిరేకిస్తామండి ఈ పార్టీని. ఎందుకంటే మా ముఖ్యంగా మాకు కావాల్సింది నాయకుడు. ఈ ఏళ్ళ వంద మంది రాలేని పార్టీ నుంచి ఏళ్ళ మంది వచ్చామంటే అదంతా సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జరిగిందండి. అది కావాలని మేము కావాలని కోరుకున్నామండి చంద్రశేఖర్ గారా లేదా రెడ్డి సుబ్రహ్మణ్యం గారా? అలాంటి దళిత ద్రోహికి ఇచ్చారా మేము అసలు ఊరుకోమండి, మేము వ్యతిరేకిస్తాం. మేము దేనికైనా తెగించి మేము పోరాడగల శక్తి ఉందండి మాకు. మేము ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్నామంటే మేము మేము ఎప్పుడు ఏది అడగలేదండి మిమ్మల్ని. మిమ్మల్ని న్యాయపదంగా చేసి వాళ్ళకి ఇచ్చారండి, కాదని అంటలేదు. ఇంతవరకు మేము ముప్పై రెండు సంవత్సరాలు బట్టి మేము చిక్కాల రాసింద్ర గారు ఎమ్మెల్యే అప్పుడు ఇచ్చేస్తామని కష్టపడి ఇందులో పని మేము ఎప్పుడు ఇలా గౌరవప్రదంగా తిరగలేదు, అగౌరవంగా తిరిగామండి మేము. రెండు సంవత్సరాలు తల దించుకుని తిరిగామండి మేము. అలాంటి రోజులు మళ్ళీ మాకు మీరు రానివద్దు. ఎందుకంటే మేము ఇక్కడ ఎంతో కష్టపడి మేము మా బూత్ ఇన్ఛార్జ్గా కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు దాకా కష్టపడి పని చేసామండి మేము. మా కష్టానికి విలువ చంద్రశేఖర్ గారా రెడ్డి సుబ్రహ్మణ్యం గారా? మాకు రెండే రెండు తేల్చి చెప్పాలి అధిష్టానం. అదండి మాకు ఈ అధిష్టానం తేల్చింది ఏంటంటే మాకు రెడ్డి సుబ్రహ్మణ్యం గారా చంద్రశేఖరరావు గారా, ఇదండి. అంతేగాని అలాంటి గోండాల్ని, డ్రగ్స్ మాఫియాల్ని, ఇలాంటి దాదాగిరి చేసిన వాళ్ళని మాకు అవసరం వద్దండి. అది వద్దు వద్దు వద్దని చంద్రబాబు నాయుడు గారిని మేము పదే పదే కోరుకునేది ఒకటే అండి, మాకు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇవ్వాలి. ఇక్కడ ఇక్కడ జన సైన్యం పెరగాలి అనుకుంటే డంకా మీద దెబ్బేసి నెగ్గాలి అంటే ఈ రెండు పార్టీల అధిష్టానం గుర్తించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం అండి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక జైభీం తెలుపుకుంటాను. నేను రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని. ఇది సుభాష్ అనే ఇతను ఒక రౌడీ షీటరు. అంతేకాకుండా ఇతని మీద మాకు ఎందుకంటే మా దేవుడి కన్నా ఎక్కువగా పూజించే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు జిల్లాకి ఈ ప్రభుత్వం ప్రకటించిన వెంటనే బోలంటి అల్లర్లు సృష్టించి, అంతేకాకుండా మా దళిత మినిస్టర్ అయినటువంటి ఇల్లు కూడా తగలబెట్టిన కేసులో కూడా ఉన్నాడు ఇతను. అటువంటి అతను ఇక్కడికి వచ్చి ఒక ఎవరిని కా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరిని కలగకుండా నేనే నా నాకే ఇస్తున్నారు సీటు అనేసి వాళ్ళని కూడగా తీసుకెళ్లి ఎంత దారుణంగా చేస్తున్నాడు. అతను కానొస్తే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో దళితులంతా మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వచ్చిన ఆ రౌడీ షీటర్ వచ్చిన సుభాష్కి గట్టి బుద్ధి చెప్తామని దళితుల పక్షాన మీకు అందరికీ చెప్తున్నాను. జై భీమ్.
కాదా వెంకటరమణ గారు అదే విధంగా కాపు కులానికి ఇచ్చినట్లయితే సూర్య రాజా గారు అలాగే రేవు సీను గారికి ఇవ్వాల్సిందిగా అధిష్టానాన్ని కోరుతున్నాను. అలా కాని పక్షంలో వేరే వాళ్ళకి కనుక టికెట్ ఇచ్చినట్లయితే రాజకీయంగా అనేక కన్ఫ్యూజన్ చేస్తూ సుభాష్ అనేటువంటి వ్యక్తి వైసీపీ నాయకులందరినీ కూడా వెంటేసుకుని రామచంద్రపురం నియోజకవర్గంలో రాజకీయాన్ని భ్రష్టు పట్టించాలని, తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి వేరే వ్యక్తులు తిరుగుతున్నారు. అటువంటి వ్యక్తులు కనుక రామచంద్రపురం నియోజకవర్గంలో వస్తే తెలుగుదేశం పార్టీ ఒక సీటును కోల్పోవాల్సి ఉంటుంది, అలాగే జనసేన పార్టీ మరొక సీటును కోల్పోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు వాళ్ళిద్దరు ఐకమత్యంతో ఈ రోజు నాడు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నామని చెప్పేసి నేను హైదరాబాద్లో ఉంటే మన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేశారు. ఆయన పిలుపు మేరకు ఇంకా ఈ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరులు అదేవిధంగా రాయపేట రాజా గారు, అదేవిధంగా వెంకటరమణ గారు, కాదా కాదా వెంకటరమణ గారు, ఇంకా అదేవిధంగా సోదరులు చాలామంది వస్తున్నారు. సోదరా నువ్వు కూడా ఇక్కడ ఆత్మీయ సమ్మేళనకి తప్పకుండా చేయాలని చెప్పేసి చెప్పడంతో నేను వెంటనే బయలుదేరి పొద్దున్న పదిన్నర రావాలి, నా ఫ్లైట్ మిస్ అయింది, బై రోడ్డు వచ్చాను నేను, అంచేత లేట్ అయింది. ఎందుచేతంటే తాడేపల్లిగూడెంలో మొన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం బాగోతాల గురించి, రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి వాళ్ళందరూ ఏ ఐకమత్యంగా పనిచేశారో మనందరం కూడా అదే ఐకమత్యంగా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఇందాక లీలాకృష్ణ గారు ఆవేశంగా ఒక మాట మాట్లాడారు. అంటే ఇందా ఇంతకుముందు ఉన్నటువంటి పెద్దలు ఏం మాట్లాడారు నాకు తెలియదు, కానీ నేను వచ్చే ముందు లీలాకృష్ణ గారు ఎవరో వాసంశెట్టి సుభాష్ అనేటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చారు, అతనికి ఇవ్వడానికి వీల్లేదు, ఇస్తే రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి కానీ, లేదంటే కనుక జనసేన తరఫున పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కానీ, లేదంటే కనుక ఇంకా ఎవరైనా సర్వీస్ చేసేటువంటి వ్యక్తులు ఉంటే వారికి కానివ్వమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నేను చెప్తున్నాను సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ ఒకటో తెలియపరుస్తున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సీటు గురించి ఏ విధమైనటువంటిది కూడా ఇవ్వలేదు. కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం సీటు తెలుగుదేశానికి కేటాయించడం జరిగింది. కానీ అధినాయకుల వారు వారు సర్వేలు చేయించి ఎవరైతే విజయం సాధించగలుగుతారో వారికి తప్పకుండా ఇక్కడ ఎవరైతే కష్టపడి పనిచేశారో ఇన్ఛార్జిగా మూడు సంవత్సరాల నుండి పనిచేసినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, అదేవిధంగా ప్రజలందరికీ కూడా రాత్రులుగా పగలనుగా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా సరే అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి గురించి ఎంత కష్టపడి రాత్రులుగా పగలనుగా ఆయన కృషి చేస్తున్నారో అదే రకంగా ఈ రామచంద్రపురం సీటు ఎవరికి కేటాయించినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్లు అందరినీ కూడా మనల్ని అడిగి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి సోదరులారా మీ అందరికీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కానీ మధ్య మధ్యన కొంతమంది మనలో మనకు గ్రూప్ రాజకీయాలతోటి గొడవలు పెట్టడానికి ఈ సృష్టిస్తున్నారు తప్ప ఎవ్వరికి ఈ రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం సీటు కానీ, జనసేన సీటు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరికి బొట్టు పెట్టలేదు, పేరు పెట్టలేదు. దయించి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏ నాయకుడైనా సరే ఈ రోజు నాడు మన రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగులో కష్టకాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉన్న నాయకుడు, అదేవిధంగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆయన మచ్చలేనటువంటి నాయకుడు. కొత్త ఆయన ఈ రోజు నాడు ఎక్కడున్నప్పటికీ కూడా ఎంతమంది ఎన్ని మాట్లాడినప్పటికీ కూడా ఇరవై నాలుగు సీట్లన్నీ కానీ ఆయన ఎగతాళి చేస్తున్నప్పటికీ కూడా ఇరవై నాలుగు సీట్లు కాదు నాలుగు సీట్లు ఇచ్చినప్పటికీ కూడా నా రాష్ట్ర భవిష్యత్తు, నా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల భవిష్యత్తు గురించి నేను ముందుకు వచ్చానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట ఒకే పాటగా వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి గురించి ముందుకెళ్తున్నారు. మనం కూడా మన రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధి గురించి, మన రామచంద్రపురంలో ఉన్నటువంటి ప్రజల కష్టాలు తీర్చడానికి, మన రామచంద్రపురంలో ఉన్నటువంటి సోదరి సోదరులందరూ అందరూ కూడా పూర్వ వైభవం తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి తీసుకురావాలని కోరుకుంటూ పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.